నారాయణ. తిరుప్పావైలో 5వ పాసురం మంగళహారతి. మా తల్లి గోదకు మగువలందరు గూడి మంగళహారతుల నిడరే. మాయావి మాధవుడు మధుర రూపము దాల్చి యమున తీరము చేరి కొలువు తీర్చి నిండు వెన్నెలరేయి మధురగానము చేసి యాశ్రితుల మురిపించు నచ్చుడనుచూ అతి ముదంబున తెల్పు అతివకు మీరంతా హారతుల నిడరే. గొల్ల జాతిలో వెల్గు మణిదీపమనుచును తల్లి కడుపుకు వెల్గు కలిగించువాడనుచు వానిని మనమంతా సుచలమై వచ్చియు మంచి పూలా చల్లి నోటి నిండా పిలువ కల్గిన కర్మముల్ దూదివోలే మాడిపోవు ననుచు మనలకు తెల్పెడి గోదమ్మ కిడరారే హారతుల మీరు. మా తల్లి గోదకు మగువలందరు గూడి మంగళామనరే.